నెల్లూరు నగరపాలక సంస్థ కమిషనర్ వై.ఓ నందన్ పారిశుద్ధ్య నిర్వహణ పనుల పర్యవేక్షణలో భాగంగా శనివారం స్థానిక ఇరవై ఎనిమిదవ డివిజన్ పోస్టల్ కాలనీ పరిసర ప్రాంతాలలో పర్యటించారు. ఈ సందర్భంగా డివిజన్ పరిధిలో వివిధ భవనాలకు సంబంధించి అసెస్మెంట్స్ డిమాండ్లను తనిఖీ చేసి భవనానికి కొలతలు వేసి పరిశీలించారు. స్థానికంగా జరుగుతున్న నూతన భవనాల అనుమతులను తనిఖీ చేశారు. భవనాలకు సంబంధించిన ఖాళీ స్థలం పన్నుల చెల్లింపులను పరిశీలించారు. డివిజన్ పరిధిలో అన్ని డ్రైన్ కాలువలలో క్రమం తప్పకుండా పూడికతీత పనులు చేపట్టేలా పర్యవేక్షించాలని వార్డు సచివాలయ శానిటేషన్ కార్యదర్శులను ఆదేశించారు. బహిరంగ ప్రదేశాలలో వ్యర్థాలు వేయకుండా చెత్త సేకరణ వాహనాలకు మాత్రమే అందించేలా నిరంతరం పర్యవేక్షించాలని, తడి పొడి వ్యర్థాలను విడిగా సేకరించి డంపింగ్ యార్డుకు తరలించేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు నగరపాలక సంస్థ ఇంజనీరింగ్ విభాగం, టౌన్ ప్లానింగ్ విభాగం, శానిటేషన్ విభాగం అధికారులు, వార్డు సచివాలయ కార్యదర్శులు, సిబ్బంది పాల్గొన్నారు.
బాగున్నా.
ఈ డెమాలిషన్ ఏ ఏరియా జరుగుతుంది ఏందనేది కూడా రాయమంటున్నారు.
నాకే ఫస్ట్లో ఫోటో పెట్టినప్పుడు పెట్టాను.
ఆ, ఇప్పుడు ఫోటో తీసి డెమాలిషన్ అని చెప్పి నాకు పెట్టు, నేను ఆర్ఐ కృష్ణారావు పెడతా. అదే పిఆర్ఓను డిఆర్ఓను వల్ల కమిషనర్ దగ్గర పేపర్కి ఇస్తుంటాడు చూడు.
ఫోటోనా? పిఆర్ఓనా?
ఆ.
కృష్ణోటి కావాలా?
ప్లస్
ఎవరు మీ ఏసీపీ? మీరు రాలేదు ఏమన్నా రమ్మంటారు. ఇదేంటిది? ఏ బిల్డింగ్ ఇది?
ఫోర్టీన్ జూలై ఇచ్చారు. అది ఏమి దర్శనం
రివైజ్ చేస్తే మనం కొత్త కొత్త దాని ప్రకారం చెప్తే కొంచెం రిలాక్స్ చేస్తుంది.
ఎవరు మీడియా.
మెయిన్ సెంటరింగ్ తీపిచ్చి ఆపాము. ఆపిన తర్వాత మనం తీస్తానంటే వాళ్ళు ఏమన్నారంటే, ఈ కంపెనీ వాళ్ళు నువ్వే తీసుకుంటావు ఎత్తి పిల్లల వరకు సగం తీసేసుకున్నారు. ఈ సగం మళ్ళీ అప్లై చేసుకున్నారు. ఎలివేషన్ ఈ సైడ్ మటుకు వాళ్ళకి కంపెనీ వాళ్ళు
ఓనర్ ఉంటే భూమి గారు ఇస్తారు కదా మరి. రెండు ట్రిపుల్ వేసావు కదా, ఎందుకు రెండు? మరి రెండే రెండింటికి జీత డబ్బులు ఇవ్వచ్చు మరి రేపు మీరు. ఏముంటుంది ఇక్కడ సెంటర్లో డబ్బులు
అంటే ఇంకా అంతకుమించి రాదు.
కొత్త రోడే కదా.
పైన ఒకటి ఉంది సార్.
దీనికి ప్లాన్
నాలుగు వేల ఐదు వందలు ఇరవై సార్. అటు ఎందుకు చేశారు అంటే రాసుకున్నాం ఆ తర్వాత అటు ఫైనల్
అని అప్పుడు ప్లాన్ లేదు.
అప్పుడు
డీవియేషన్స్ రాకుండా ఎట్లుంటారమ్మా?
అసలు ఈ మధ్య అయితే వన్ వీక్ అయిపోయింది, వాళ్ళు వచ్చే వన్ వీక్ అయిపోయింది.
ఒక నిమిషం అమ్మా, ఇప్పుడు మీ పర్మిషన్ ఇవ్వాలి. మీ ఇష్టం కాదు కదా.
Thousand rupees penalty కట్టి నెక్స్ట్ టైం కనుక పెట్టారనుకోండి. Chekkolu Varun Kumar Reddy. White wash tax బాబు దీనికి యుఎల్టీ దుమ్మల శ్రీకాంత్. ఏంటి వీళ్ళు ముందు కట్టేసారు. ప్లాన్ ఉంది కదా లేదా?
ప్లాన్ రాలేదు, పాత ప్లాన్.